Hi friends, welcome back Telugu YouTube channel. నా పేరు మురళి. ఈ మేము ఈరోజు ఏంటంటే కొత్తగా మాకు ఒక ఎక్సర్సైజ్ చెప్పారు. అదేనండి, అడవిలోట మనము దుష్మనులకి మనకి అటాక్ చేసేటప్పుడు మనము వాళ్ళకి ఎలా అటాక్ చేయాలి అనే కాన్సెప్ట్ పైన మాకు ఈరోజు ఇప్పుడు వరకు అదే మీ బ్రీఫింగ్ అంటారు, బ్రీఫింగ్ అయింది. ఎందుకంటే ఏదైనా ఒక ఆపరేషన్కి వెళ్ళే ముందు బ్రీఫింగ్ చేస్తారు, మళ్ళీ వచ్చిన తర్వాత కూడా డీబ్రీఫింగ్ అని అంటారు. ఈ రెండు కూడా అందరికీ కూడా చేయవలసిందని ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పాయింట్ చెప్పమంటారు. మెయిన్ ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఈ ఆపరేషన్కి కాంటాక్ట్ చేస్తాడో వాడు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఎలా ఎలా వెళ్ళాలి ఏంటి ఏదనేది. ఈ ఇప్పుడైతే చీకటి అయిపోయింది, అంధేరా అదే నైట్ అయిపోయిన తర్వాత మాకు అవన్నీ చెప్పేశారు. ఇప్పుడు వర్షం పడుతుంది, వర్షం పడుతుంది కాబట్టి నేను ఏంటంటే ఒకసారి అదే దేశానికి సంబంధించిన జవాన్లు, అదే army, air force, navy, C R P F. Main ఏంటంటే మన ఇండియాలో ఎక్కువగా వర్క్ చేస్తుంది సిఆర్పిఎఫ్ అనండి. వీళ్ళు ఎట్లా అడవుల్లోట నైట్ టైము ఎలా ఉంటారు, ఏమేమి తింటారు అనేది మేము చెప్పడానికి గురించి అని ఈ వీడియో చేయడం జరిగింది. నెక్స్ట్ అదే ఆపరేషన్ అని కదండి, వాటి గురించి బ్రీఫింగ్ అయిపోయింది. మేమందరము వచ్చేసాము ఎవరి టెంట్లోటికి వాళ్ళు. అదేంటంటే అది ఎప్పుడు వెళ్తామంటే నైటు తెల్లవారుజామున మేము వెళ్ళాలి. అందు గురించి ఇప్పుడు అందరికీ మీరు ఎవరు వాళ్ళు టిఫిన్ అదే భోజనాలు అదే ఏది ఉంటే అది, సో మీ దగ్గర ఏది ఉంటే మీకు ఏది ఇష్టమైతే అవి అన్నీ ఉంటాయండి. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మాకు ఇచ్చారు. చూడండి వర్షం కానీ ఇప్పుడు బోరు వర్షం పడుతుంది చూడండి, అలాగ ఉన్నాము. అందరు కూడాను తినడానికి రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఆ టైం ఇస్తారు, ఆ టైంలోటే మనం మొత్తం అన్నీ తినేయాలి, కంప్లీట్ చేసేయాలి. తర్వాత మళ్ళీ ఇప్పుడు చూడండి కొంతమంది దగ్గర కవర్లు ఉంటాయి. ఇది రియల్ కాదండి, ఇది ఓన్లీ ట్రైనింగ్ పర్పస్ అని. రియల్గా అయితే కవర్లు కానీ అలాంటివి ఏంటి తేకూడదు. నేనైతే ఈరోజు పువ్వ, అదే అటుకులు అంటారు, పువ్వ అంటారు, అదైతే నేను కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసి కొంచెం బెల్లం వేసి అవి తినేసాను. అది సత్తు అండి. సత్తు అంటే ఇది బీహార్లోట హర్యానాలోట అటువైపు దొరుకుతుంది. ఈ శనగపిండితో తయారు చేస్తారు. అదేంటంటే వాటర్లో వేసి కొంచెం నీటిలో వేసి తాగితే చాలా మంచిది ఒంటికి, అంటే చల్లగా అవుద్ది అనమాట. ఎక్కువ వేడిగా ఉంటే అది చాలా ఆకలి కూడా ఏదైతే తాగిన తర్వాత అని గురించి అని అవి ఏంటంటే ఇవన్నీ ఇచ్చారండి డ్రై ఫ్రూట్స్. నేనైతే అటుకులే తిన్నాను ఈ నైటు, ఎందుకంటే నైట్ కొంచెం కడుపులో చల్లగా ఉంటుంది కాబట్టి అటుకులు అలాగా కొంచెం వాటర్ వేసి బెల్లం వేసి పటపట నేనైతే తినేసాను. చీకట్లో ఏం కనిపించదు. సో అంటే లైట్ కూడా వేసుకోవచ్చును, ఇది ట్రైనింగ్ పర్పస్ కాబట్టి. రియల్గా అయితే ఈ లైట్లు కానీ అస్సలకి ఈ కవర్లు ఉంటాయి కదా, కవర్లు అస్సలకి యూజ్ చేయకూడదు. ఎందుకంటే సౌండ్ నైట్ టైము మనము కొంచెం జస్ట్ ఇలాగంటే చాలా దూరం వరకు వినిపిస్తుంది. ఈ నైట్ టైము ఏ ఏ సౌండ్లు ఎక్కువ వినిపిస్తాయి అది వాటి గురించి కూడా చెప్తారండి. యాక్చువల్లీ ఇదే అంటే ఈ కవర్లు కానీ కొన్ని కవర్లు ఉంటాయి సౌండ్ రావు, అట్లాంటివి మేము యూజ్ చేస్తాము. నెక్స్ట్ కొంతమంది చూడండి రైఫిల్ కింద పడిపోవడము, లేదంటే కర్రల కింద పడిపోవడము, అట్లా చాలా దూరం వరకు వినిపిస్తాయండి. మన షూ నడిచేటప్పుడు షూ సౌండ్ కూడా చాలా దూరం వరకు మనకి వినిపిస్తుందండి. అందు గురించి మా వాళ్ళు ఎప్పుడైనా ఆపరేషన్ చేసేటప్పుడే నేనైతే కోపర్లో ఉన్నానండి. అక్కడైతే చాలా ఇన్స్ట్రక్షన్లు ఉంటాయండి. ఇట్లాగైతే మేమైతే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క రెండేసి మూడు సెకండ్లు పడుతుంది, అంత మెల్లిగా వెళ్ళే వాళ్ళము. ఇక్కడైతే ఇది ట్రైనింగ్ పర్పస్ కాబట్టి సో అట్లాగేం లేదు. నేనైతే చూడండి అటుకులు బెల్లం వేసాను. బెల్లం లోట కొంచెం వేసి కొంచెం వాటర్ వేసి కొంచెంసేపు ఉంటే మొత్తం కరిగిపోతుంది. అదైతే నేను కొంచెం అటుకులు వేసాను. అటుకులు వేసుకొని ఈ నైట్కి తినేసి నార్మల్గా అంటే త్రీ ఓ క్లాక్ వరకు పడుకుంటామండి. ఈ మధ్య మధ్యన కూడా మనకి విజిలేసి లేపుతారు. ఎందుకంటే ఈ Jungle camp అనేది ఈ థర్టీ డేస్లో టీటెడ్ చెప్పామని మొత్తం రివైజ్ అంటే రివర్సల్ చేస్తారు. ప్రతిదీ మనకి ఇండోర్లో చెప్పింది ప్రతి లెసన్ కూడా ఇక్కడ మనకి కవర్ చేస్తారనమాట. ప్రతిదీ చెప్పి ఎట్లా ఉండాలి ఏమిటి అనేది ప్రతిదీ కూడా మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి మన చేత చేయిస్తారండి. అది ఇది అవుట్డోర్ అంటే మొత్తం కూడా మన చేత ఎక్సర్సైజులు, అవుట్డోర్ ఎక్సర్సైజ్ మొత్తం చేయిస్తారు. ఎట్లా ఉండాలి ఏమిటి అనేది అన్నీ. ఈ వీడియో మీకు అదే మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇట్లాంటివి చాలా నేను చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఫస్ట్ మీకే వస్తుంది. ఈ వీడియో చేయడానికి మెయిన్ పర్పస్ ఏమిటంటే కొంతమంది యువకులు రావడానికి చాలా ప్రోత్సాహంగా ఉంటారు. ఇవన్నీ చూసుకొని రండి. బాగా మనకి ఎడ్యుకేషన్ ఉన్నది అంటే ఇవన్నీ వేస్ట్ అండి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు అయితే లోకల్లో ఉంటే ఫ్యామిలీతో ఉండొచ్చును, నెక్స్ట్ ఫ్యామిలీ దగ్గర ఉండొచ్చును. అన్నీ కూడా డబ్బులు కూడా ఎక్కువగా ఉంటాయి బయట, ఇక్కడ డబ్బులు కూడా తక్కువేనే. అందు గురించి అని మనకి ఏమీ మేము చదువుకోలేదు కూడా, అంతగా ఏం మనకి ఎడ్యుకేషన్ లేదు కాబట్టి ఇందులోకి వచ్చాము. చూడండి బాగా ఎడ్యుకేషన్ పరంగా మంచిగా చదువుకున్నారు అంటే ఇది అవసరం లేదండి. అందు గురించి యువకులందరూ ఏంటంటే చాలా మొగ్గు చూపుతారు ఫోర్స్ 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 అని. ఫోర్స్కి వచ్చిన తర్వాత ఈ ఇబ్బందులను చూసి చాలామంది అప్సెట్ అవుతారు. ఫోర్సులోటుకు వస్తే దేశానికి సేవ చేయడం అంటే చాలా అదృష్టం ఉండాలండి. అందరికీ ఇది అవకాశం రాదు. ఎందుకంటే మన దేశంలోట నూట యాభై కోట్ల మంది ఉన్నారండి. కానీ ఇందులో ఎంతమంది ఒక